ఫ్రెండ్స్, ఇప్పుడు మనం విజయవాడలోని టూ వీలర్ ఆటో కన్సల్టెన్సీలో ఉన్నాం. ఇది దాదాపు ఒక యాభై బళ్ళు ఉన్నాయి మొత్తం వెహికల్స్, బిఎస్ ఫోర్లు, బిఎస్ సిక్స్లు. ఒక్కో బండి ఏ మోడల్, ఎంత తిరిగింది, దాని రేట్లు అయినా కనుక్కుందాం. ఓకేనా? ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు యాక్సిస్ బిఎస్ ఫోర్. ఇది కిలోమీటర్లు వచ్చేసి దాదాపుగా ముప్పై వేలు తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి ఎంత? ప్రైస్ వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు. రేట్ ఏమైనా ఉంటే మాట్లాడుకోవచ్చు. రెడ్ కలర్ చాలా బాగుందండి. టైర్లు కానీ పెయింట్ కానీ చాలా బాగుంది బండి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న ట్రెండ్లో బిఎస్ ఫోర్ వెహికల్ దొరకలేదు కాబట్టి ఏదైనా కావాలంటే మీరు ఇది చూసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ ఇది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, రెండు వేల రెండు వేల పంతొమ్మిది బిఎస్ ఫోర్. బండి బాగుందండి. ఇంజిన్ కానీ అంతా బాగుంది. రీడింగ్ వచ్చేసి దాదాపు ఇరవై వేల తిరిగింది. అరవై చెప్తున్నారు, రేట్ మాట్లాడుకోవచ్చు. బిఎస్ ఫోర్లో కొద్దిగా డిమాండ్ ఉన్నాయి. నెక్స్ట్ వైట్ కలర్ వచ్చి ఇది ఫైవ్ సిక్స్ ఎయిట్ జీరో, రెండు వేల ఇరవై రెండు model, white colour with disc alloy wheels. ఇది కూడా రేట్ వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఈ రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఏదైనా ఫైనాన్స్ కావాలనుకుంటే ఇది బండి రేట్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కడితే బండి ఫైనాన్స్ చేస్తారనమాట. మీరు లోకల్ అయితే, నాన్ లోకల్ అయితే మీ వచ్చే ప్రూఫ్లను బట్టి బండి ఫైనాన్స్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి అరవై తొమ్మిది ముప్పై రెండు యాక్సిస్. ఏమవుతుంది? రెండు వేల ఇరవై రెండు. ఇది కూడా డిస్క్ అలాయ్ వీల్స్. ఇది కూడా బ్లూటూత్ వర్షన్. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు బండి. బండి రేట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టాలి మనం. మీ ఇచ్చే ప్రూఫ్స్ని బట్టి ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ కూడా కట్టినా సరిపోవచ్చు ఒక్కోసారి. ఓకేనా? నెక్స్ట్ యాక్టివా డ్రమ్ము అను డిజిటల్ మీటర్ బండి ఇది. రెండు వేల పంతొమ్మిది మోడల్. కాస్ట్
అరవై ఐదు.
అరవై చెప్తున్నారు. ఇది కూడా రేటు మాట్లాడుకోవచ్చు. బండి బాగుంది. నెక్స్ట్ ఎనభై ఒకటి ఇరవై ఆరు blue colour Activa drum vehicle. ఇది కూడా వచ్చేసి ఎంత?
అరవై ఐదు, రెండు వేల పంతొమ్మిది.
రెండు వేల పంతొమ్మిది బిఎస్ ఫోర్ వెహికల్ అండి ఇది. అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా రేటు చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి వెహికల్ కూడా ఫైనాన్స్ ఇస్తారన్నమాట. క్యాష్ కావాలని ఇస్తారు, ఫైనాన్స్ కానీ ఇస్తారు. ఫైనాన్స్ అయితేనే మీకు ఒక రెండు వేలు తగ్గుద్ది రేటు. ఈ పండగ ఆఫర్లు కూడా ఉన్నాయి. మీరు చూసి విజిట్ చేయండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి ఇది.
పంతొమ్మిది.
ఇది కూడా రెండు వేల పంతొమ్మిది chocolate colour vehicle, B S four vehicle ఇది. ఇది కూడా బండి రేట్లో twenty percent twenty percent down payment కడితే మీకు ఫైనాన్స్ చేస్తారు వెహికల్. ప్రతి బండి కూడా ఆల్మోస్ట్ అన్ని చిన్న చిన్న రిపేర్లు చేసి పెట్టారండి. మీరు సెల్ఫ్ కండిషన్ కానీ, టైర్లు కానీ, అన్ని పెయింట్ కానీ చాలా బాగున్నాయి.